మత్తు మద్యాన్ని ప్లాస్టిక్ను వ్యాధులను మొక్కలను చెట్లను మొక్కలను చెట్లను అన్ని జీవులను అన్ని జీవులను.
దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. పెంచాలి. పెంచాలి. కాపాడాలి. కాపాడాలి.
Very good. ఇటు పట్టుకో. ఇట్లా అక్కడ తీసుకున్నారే. మత్తు మందును మత్తు మందును ప్లాస్టిక్ను ప్లాస్టిక్ను వ్యాధులను వ్యాధులను మొక్కలను చెట్లను మొక్కలను చెట్లను అన్ని జీవులు అన్ని జీవులు మందును మత్తు మందును ప్లాస్టిక్ను ప్లాస్టిక్ను మొక్కలను మొక్కలను పర్యావరణాన్ని పర్యావరణాన్ని అన్ని జీవులు
దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. పెంచాలి. పెంచాలి. కాపాడాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. నాటాలి. నాటాలి. కాపాడాలి. కాపాడాలి. సమానంగా బతకాలి.
రావద్దురా. అన్ని జీవులు
సమానంగా బతకాలి.
అన్ని జీవులు
సమానంగా బతకాలి.
మత్తు మందును మత్తు మందును ప్లాస్టిక్ను ప్లాస్టిక్ను మొక్కలను మొక్కలను.
దూరం చేయాలి. దూరం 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 పెంచాలి. పెంచాలి.
మత్తు మందును మత్తు మందును ప్లాస్టిక్ను ప్లాస్టిక్ను మొక్కలను
దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. పెంచాలి.
మొక్కలను మొక్కలను అన్ని జీవులు అన్ని జీవులు
పెంచాలి. పెంచాలి. కాపాడాలి. సమానంగా బతకాలి.
మత్తు మందును గట్టిగా రారా, ఏమైతుంది?
చేయాలి.
మత్తు మందును ప్లాస్టిక్ను ప్లాస్టిక్ను మత్తు మందును వ్యాధులను వ్యాధులను మొక్కలను మొక్కలను
దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. పెంచాలి. పెంచాలి.
ఆడే మొత్తం తెల్లగా వస్తుంది.
మత్తు మందును గట్టిగా రా. మత్తు మందును వ్యాధులను వ్యాధులను చెట్లను చెట్లను పర్యావరణాన్ని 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 అన్ని జీవులు
దూరం చేయాలి. దూరం చేయాలి. పెంచాలి. పెంచాలి. కాపాడాలి. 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 సమానంగా బతకాలి.
అన్ని జీవులు
సమానంగా.
గట్టిగా.
చేయాలి.
మత్తు మందును వ్యాధి ప్లాస్టిక్ను ప్లాస్టిక్ను చెట్లను మత్తు మందును మత్తు మందును ప్లాస్టిక్ను Very good.
మొత్తం దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. కాపాడాలి.
వాళ్ళ మందు తాగలేదు, అర్థమైందా? ఆ మందులు వేరే వేరే వ్యర్థ పదార్థాలు కలిపి ప్రాణాలు పోతున్నాయి. అట్లా చూసుకోండి. చెప్తా ఎవరికైనా చెప్పి. ప్లాస్టిక్ ప్లాస్టిక్ను మత్తు మందును
దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి.
మత్తు మందును మత్తు మందును అందరూ మత్తు మందును ప్లాస్టిక్ను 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 మొక్కలను మొక్కలను మొక్కలను.
అందరూ దూరం చేయాలి. దూరం చేయాలి. చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. నాటాలను
Very good. పర్యావరణాన్ని
కాపాడాలి.
పర్యావరణాన్ని. Very good. So ఈ విధంగా ఇంత నీట్నెస్ ఉన్నది బజార్. మొన్న మొన్న వచ్చిన వాళ్ళు ఇది అడిగినా బాగుండు, ఇది అడగలే.
పని చేసినప్పుడు కూడా మంచిగానే ఉంది.
అంటే వీళ్ళు మంచి వాళ్ళు అన్నమాట. మొత్తం పడుతుంది. Very good. మొక్కలను మొక్కలను పర్యావరణాన్ని.
నాటాలి. నాటాలి. కాపాడాలి.
Very good. మంచివారు ఎప్పటికైనా వస్తాడు. వస్తావా?
వస్తాడు, అక్కడ దాకా ఇంటి దాకా వస్తాడు.
మీ ఇంటి వరకు వస్తావరా?
ఏ అలా పడతావు పిల్ల, ఊటాల పడతావు.
చిన్న
అను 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 అను.
పట్టుకుంటున్నా, ఇది పట్టుకో, ఏదైనా పట్టుకో. ఇక్కడ లొకేషన్ మొత్తం పడుతుంది. పర్యావరణాన్ని మత్తు మందును మత్తు మందును ప్లాస్టిక్ను ప్లాస్టిక్ను ఇదంతా లొకేషన్.
కాపాడాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి.
Very good. ఈ విధంగా ఉండాలి శుభ్రంగా. మరి దారుణం అంటే ఏ దారుణం.
దూరం చేయాలి.
మత్తు మందును ప్లాస్టిక్ను ప్లాస్టిక్ను మొక్కలను మొక్కలను పర్యావరణాన్ని పర్యావరణాన్ని పర్యావరణాన్ని
దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. నాటాలి. నాటాలి. కాపాడాలి. కాపాడాలి. కాపాడాలి.
మందును మత్తు మందును ప్లాస్టిక్ను ప్లాస్టిక్ను వ్యాధులను మనం కూడా చేస్తాం.
కాపాడాలి. దూరం చేయాలి. దూరం చేయాలి.
మత్తు మత్తు మందును ప్లాస్టిక్ను
దూరం చేయాలి. దూరం
దూరం చేయాలి.
దూరం చేయాలి.
పర్యావరణాన్ని
కాపాడాలి.
గిట్రా గిట్రా గిట్రా. మత్తు మందును మత్తు మందును ప్లాస్టిక్ను ప్లాస్టిక్ను వ్యాధులను వ్యాధులను చెట్లను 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 పర్యావరణాన్ని పర్యావరణాన్ని అన్ని జీవులు
దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. దూరం చేయాలి. కాపాడాలి. పెంచాలి. పెంచాలి. కాపాడాలి. కాపాడాలి. బతకాలి. సమానంగా బతకాలి.
అన్ని జీవులు.
సమానంగా బతకాలి.
Very good.
ఇక్కడ మత్తు మందును మత్తు మందును వ్యాధులను వ్యాధులను మత్తు మందును మత్తు మందును వ్యాధులను ప్లాస్టిక్ను ప్లాస్టిక్ను అల్లగు బా మీ అన్న పెట్టి ఇక వాటిని మరి వలన మేము పోయిన ఇది ర్యాలీలో, ప్లాస్టిక్ ర్యాలీలో పెట్టేటప్పుడు మొక్కలు నాటాలంటే అంజయ్య గారి ఇంట్లో ఈ చెట్టు పెట్టినాం.
దూరం చేయాలి. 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 దూరం చేయాలి.
ఈ విధంగా రక్షించాలండి. ఎవరైతే ఒక చెట్టును కాపాడి ఈ దేశానికి అంకితం చేస్తారో వాళ్ళ వంశం వృద్ధానికి ఏ విధంగా తన సంతానాన్ని పెంపొందిస్తారో ఈ ప్రకృతిలో ఉన్న అన్ని జీవుల సంతానాన్ని పెంచే ఒక వ్యక్తిలాగా మహాయోగిలాగా ఎదుగుతాడు. అది ఎన్నో పురాణాలు ఉన్నది, అది నిజ సత్యం, అది నగ్న సత్యం. ఒక చెట్టు నుండి అనేక విధములుగా ఔషధ గుణాలు, అనేక విధములుగా దాని ఒక అమృతం లాంటిది ఒక గాలి శ్వాసించడం అనేది జీవులం బతుకుతున్నాం. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఒక చెట్టును పెంచుకొని ఈ విధంగా సంరక్షించుకుంటే ఆ చెట్లు మనల్ని కూడా సంరక్షించుకుంటాయి. అందరూ దీన్ని నడుము కడతానికి ప్రతి ఒక్కరు సంసిద్ధంగా తయారు కావాలి. ఇదండి దీని నిదర్శనం. ఈ అంజయ్య గారు ఇంత ముందు ఉండే కానీ ఇప్పుడు బయటికి వెళ్ళిపోయింది కనుక మీకు చూపిస్తున్నామండి. ఇది ప్రతి ఒక్కరు ఈ అంజయ్య గారు లాగా ఆదర్శంగా ఉండాలి. అంతేకాకుండా ఈ సృష్టిలో కానీ దేశంలో కానీ ఒకటేనండి. రేపు జరగబోయే గణతంత్ర దినోత్సవం, 76వ గణతంత్ర దినోత్సవం అందరూ చెప్తారు, నేను బార్డర్కి వెళ్ళి నేను దేశాన్ని కాపాడుతా, నేను అధ్యత ఏది కాపాడలేదు, నువ్వు నువ్వు కాపాడుకో, నువ్వు నువ్వు కాపాడుకున్నప్పుడే ఈ దేశాన్ని కాపాడుకునే శక్తివంతంగా ఎదుగుతావు, నీ ప్రాణాలు నువ్వు దక్కించుకునే వ్యక్తిలాగా ఎదగాలని. అందుకే మీ యొక్క ర్యాలీ కానీ ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు ప్రతి ఒక్కరు ఈ ప్రపంచంలో ఉన్న భారతీయులు కానీ ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి జాతీయ పండుగ కానీ మన ఇంట్లో ఉన్న శుభకార్యాలు కానీ అశుభకార్యాలు దేనికైనా అంకితంగా కాకుండా ప్రతి జాతీయ పండుగ కానీ అన్ని వర్గాల అన్ని డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రైవేటు ఉద్యోగులు కానీ ఎవరైనా కానీ తమ తమ శాఖల విధిగా ప్రతి ఒక్క చెట్టును కాక అమూల్యమైన చెట్టును కాక పెంచుకుంటేనే ఈ పర్యావరణం కాపాడుకున్న అందులో మన భారతదేశ ప్రజలు కాపాడుతారు. ఎవరైతే ఈ దేశంలో ఈ చెట్లను దూరం చేస్తామో అన్ని వినాశనానికి దారికి అవుతున్నాయి కనుక ఇలాంటి చెట్లను కనుక కాపాడుకోవడానికి అందరూ నడుం కడతారని ఆశించుకుంటూ మిమ్మల్ని కోరుకుంటున్నామండి.
దూరం చేయాలి.
ప్లాస్టిక్ను చెట్లను చెట్లను వెరీ గుడ్, మంచిగా ఉంది.
దూరం చేయాలి. పెంచాలి. పెంచాలి.
అరే ఇల్లు చెట్టు అనేది
ఆరోగ్య చెట్టు కూడా బ్రహ్మాండంగా
చూడండి, ఇట్లా ఇగో ఈ విధంగా ఇల్లుని పెంచుకోవాలి, ఇంటి చుట్టూ చెట్లు పెంచుకోవాలి.
ఈ విధంగా
ఏ వ్యాధి వచ్చినా వీటి అరికట్టొచ్చు. అంతేకాకుండా ఎవరో వస్తారు ఏమో చేస్తారు ఏం లేదండి. ప్రతి ఒక్కరికి ఆయుధం చెట్లే. చూడు, అటు యాప చెట్లు ఉంది, టేకు చెట్టు ఉంది, మామిడి చెట్టు ఉంది, అటు చూస్తే అల్లనేరేడు చెట్టు ఉన్నది, ఇటు చూస్తే తెలుగు చెట్టు ఉన్నది, రామతుల చెట్టు ఉన్నది. ఎంత అమూల్యమైన శక్తివంతంగా ప్రతి ఒక్కరు ఈ విధంగా ఆదర్శవంతంగా ఉండాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం. ప్లాస్టిక్ను Very good.
దూరం చేయాలి.
ఇది మా విలేజ్ ఒక వ్యవస్థ. ఈ ఫస్ట్ ఈ బజార్, చర్చి బజార్కి శుభ్రంగా ఉన్నది. అటు చింతకుంట బజార్ అనేది చాలా మంచిగా పవిత్రంగా శుభ్రతంగా ఉన్నది. ఈ మధ్య బజార్లో ఏందో ప్రతి ఒక్కరు నడుం కట్టుకొని తన ఇంటి చుట్టూ తానే శుభ్రం చేసుకున్నప్పుడే గ్రామ సిబ్బంది కానీ ఏ సిబ్బంది కానీ సహకరిస్తారండి. మనను మనం కాపాడుకోకపోతే మనమే వ్యర్థంగా తయారవుతాం. ఆ వ్యర్థం కాకుండా మంచి ఒక ఆరోగ్యాలు కానీ మన యొక్క జీవనాన్ని కాపాడాలంటే కనీసం మొక్కలు నాటండి, శుభ్రం చేయండి. ఇదే మా లక్ష్య సాధనతో వెళ్ళిపోతున్నాం. ఎప్పుడైతే మన దేశంలో తనకు తాను నడుం కట్టుకోకుండా ఎప్పుడైతే అంతరించడానికి పోతున్నాయో మన వ్యాధులు ఎక్కువవుతున్నాయి. ఆ వ్యాధులతో పాటు అనేక సదుపాయాలు, సహజ సంపద కోల్పోవడం వల్ల ఏ ప్రభుత్వ పాలన వచ్చినా ఏ వచ్చినా చివరికి అంతరించిపోతాయి. అందులో మనం కూడా అంతరించిపోతాం. అందుకు నడుం కట్టి ఇలాంటి ఒక పరిశుభ్రతను పాటించాలి, ఇలాంటి ఒక చెట్టును కానీ పాటించాలి. చూడండి, ఇది ఆముదం చెట్టు. ఈ ఆముదం చెట్టు కనీసం కొన్ని మీటర్ల దూరం ఉన్నా కానీ మనకి ఎలాంటి వ్యాధులు రావు. కనీసం ఇలాంటి చెట్లను పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కరు ఇదే చేయాలి. ప్లాస్టిక్ను ప్లాస్టిక్ను మొక్కలను మొక్కలను మందును, మత్తు మందును, ప్లాస్టిక్ను ప్లాస్టిక్ను ఇట్లా ఇట్లా మత్తు మందును, మద్యాన్ని మద్యాన్ని, ప్లాస్టిక్ను ప్లాస్టిక్ను, మొక్కలను మొక్కలను, పర్యావరణాన్ని పర్యావరణాన్ని
దూరం చేయాలి, దూరం చేయాలి, పెంచాలి, పెంచాలి, దూరం చేయాలి, దూరం చేయాలి, దూరం చేయాలి. దూరం చేయాలి, దూరం చేయాలి, దూరం చేయాలి, దూరం చేయాలి, దూరం చేయాలి, దూరం చేయాలి, దూరం చేయాలి. కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి.
మత్తు మందును మత్తు మందును, ప్లాస్టిక్ను ప్లాస్టిక్ను, మత్తు మందును, ప్లాస్టిక్ను, మొక్కలను మొక్కలను, పర్యావరణాన్ని పర్యావరణాన్ని, అన్ని జీవులు.
దూరం చేయాలి, దూరం చేయాలి, దూరం చేయాలి, దూరం చేయాలి, దూరం చేయాలి, దూరం చేయాలి. నాటాలి, నాటాలి, కాపాడాలి, కాపాడాలి, సమానంగా బతకాలి.
Very good. ఇవి ఒకసారి అందరికి బయట, అందరూ ఒకసారి బయట.
కాపాడాలి, దూరం చేయాలి, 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 దూరం చేయాలి.
మత్తు మందును, ప్లాస్టిక్ను, వ్యాధులను వ్యాధులను, మత్తు మందును మత్తు మందును, ప్లాస్టిక్ను. Very good. ఇది అండి ప్రతి ఒక్కరికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా మా అందరి తరపున, మా సంస్థ తరపున తెలియజేస్తూ, ఒకటేనండి భారతీయులారా, అన్నీ నశించిపోయినాం, పాలన నశించిపోయినాం, వ్యాధులకు దగ్గర అవుతున్నాం. అందులో ఆయుధం ఏంటంటే మొక్కలు. ఖచ్చితమా కాదా? చూడండి, అటు పక్క చూడండి, నువ్వు పక్కలే, అటు పక్కకు. గౌతమ బుద్ధుడు మన యొక్క రాజముద్ర ఉన్నది. సత్యమే జయిత, ఈ సృష్టికి మూలము మొక్కలు. ఇది వాస్తవం. ఈ సృష్టికి మూలము మొక్కలే కనుక దీన్ని అందరూ ఉపయోగించుకొని మంచి ఒక ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలని ఆశించుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం.